ఈ వీడియోలో నేను చామదుంపలతో పులుసు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. దీనికోసం అయితే చామదుంపలు శుభ్రంగా కడిగేసుకుని మట్టి ఏమీ లేకుండా ఉడికించేసుకోవాలి. ఇలా వాటర్ పోసుకొని ఇలా ఒక 15 మినిట్స్ ఉడికించుకోవాలి. తర్వాత ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు రసం తీసుకుని ఉంచుకున్నాను. వేరే బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకొని దీంట్లో అయితే ఇప్పుడు 2 పెద్ద సైజు ఆనియన్స్, 2 పచ్చిమిర్చి వేసుకోవాలి. వీటిని ఒకసారి కలుపుకున్న తర్వాత దీంట్లో అయితే కొంచెం పసుపు వేసుకుని ఉల్లిపాయలు బాగా మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కొంచెం ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే మనం చామగడ్డలు ఉడికిపోయినాయి. ఉడికిపోయిన తర్వాత వీటిపైన ఉన్న స్కిన్ అంతా తీసేసుకోవాలి. తీసేసుకుని ఇలా ఒలిచేసి మనం కొంచెం పెద్ద సైజు ఉన్నాయి అయితే కట్ చేసుకుని పెట్టుకోవాలి, చిన్నవి అయితే అలాగే వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఆనియన్స్ కొంచెం వేగిన తర్వాత దీంట్లో అయితే కర్రీకి సరిపడ ఉప్పు వేసుకొని మనం ఒలిచి పెట్టుకున్న చామగడ్డలు కూడా వేసేసుకొని దీంట్లో కర్రీకి సరిపడినంత కారం కూడా వేసేసుకున్నాను. ఇప్పుడైతే కొంచెం తిప్పుకున్న తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు రసం ఉంది కదా, ఆ చింతపండు రసాన్ని ఇందులోకి వేసేసుకోవాలి. అంతే, మనం ఒక మూత పెట్టుకొని ఒక 15 మినిట్స్ వరకు ఉడికించుకొని దింపేసుకునేటప్పుడు కొత్తిమీరతో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీ అండ్ హెల్దీ చామగడ్డల పులుసు రెడీ అయిపోయింది. చామగడ్డలు హెల్త్కి చాలా మంచివి అన్నమాట.